బెల్లం, తేనె, చక్కెర మూడిట్లో చక్కెరే మంచిదని నేను చెప్తా. ఏమంటారు మీరు? ఒప్పుకోరు కదా? నేను చూపిస్తా, ఈ వీడియో చూడండి పూర్తిగా. పూర్తయ్యేసరికి వీటన్నిటిలోకి చక్కెరే మంచిదని మీరే చెప్తారు. ఎందుకంటే ఈ మూడింటిని తీసుకున్నాం అనుకోండి, వీటి గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే ఇవి తిన్నప్పుడు మన బ్లడ్లో పెరిగే sugar levels more or less same, ఒకటే విధంగా ఉంటుంది. యాక్చువల్గా చక్కెర చక్కెరలో కంటే బెల్లంలోనే ఎక్కువ ఉంటుంది, తేనెలో కొద్దిగా బెటర్ వీటి రెండింటితో పోలిస్తాయి. మన వాళ్ళందరికీ ఉండే పెద్ద ప్రాబ్లం ఏంటంటే బెల్లము తేనెతో చేసినటివి మంచివి, ఎన్నైనా తినచ్చు అంటారు. ఇప్పుడు చక్కెర ఎందుకు మంచిదని చెప్తున్నానో చెప్తా. చక్కెర ఏమో పూర్తిగా ప్రాసెస్డ్, హైలీ ప్రాసెస్డ్, దీంట్లో ఏమీ ఉండదు, ఒక్క క్యాలరీస్ తప్ప, తిని లావ్ అవడం తప్ప ఇంక దేనికి పనికిరాదు చక్కెర ఒక విధంగా చూస్తే. మరి బెల్లము, బెల్లంలో కొద్దిగా మంచి న్యూట్రియంట్స్ ఉంటాయి, కొద్దిగా న్యాచురల్గా చేసింది, సో చాలా మంచిదని చాలా మందిలో ఒపీనియన్ ఉంటుంది, దాని గురించి కూడా చెప్తా. ఇంకా తేనె ఉండే మూడిట్లోకి the best natural source ఏంటంటే తేనె. కానీ మీకు స్వచ్ఛమైన తేనె దొరకాలి, అది చాలా పెద్ద ప్రాబ్లం, అది దొరకదు అంత సులభంగా. కానీ తేనె స్వచ్ఛమైన న్యాచురల్ స్వీట్నర్, ఓకే. కానీ మూడిట్లో గ్లూకోజ్ ఇండెక్స్ పెరిగేది ఒకటే, మోరార్లెస్ ఒకటే. సో మూడు ఒకే విధంగా నీ బాడీలోకి పోయినాక బ్రేక్ డౌన్ అవుతాయి, ఒకే విధంగా నీ శరీరాన్ని హాని చేస్తాయి. అర్థమవుతుందా? మరి ఇప్పుడు చక్కెర ఎందుకు మంచిదన్నా?
చక్కెరే మంచిది, బెల్లం కన్నా తేనె కన్నా చక్కెరే మంచిది. ఎస్, నేను చెప్పేది నిజమే. చక్కెర ప్రాసెస్ చేసింది, ఇవి రెండు న్యాచురల్ అనుకుంటారు కదా. బట్ చక్కెర ఎందుకు మంచిదంటే, ఈ బెల్లంతో చేసిన కాఫీలు దొరుకుతున్నాయి ఈ మధ్య. ఆ కాఫీ తాగితే రోజుకు పది లోటాలు తాగుతారు. అదే చక్కెర వేసుకొని తాగేవనుకో కాఫీ, ఒక్క కప్పు తాగుతావు, జాగ్రత్తగా తాగుతావు. ఈ తేనె అంటావా, ఫ్రూట్స్లో వేసుకుంటే నాలుగు స్పూన్లు వేస్తావు. అదే చక్కెర వేసుకుంటే జాగ్రత్తగా ఒక స్పూన్ వేసుకుంటావు, భయంగా తింటావు, భయంగా చేస్తావు చక్కెర అయితే. ఇవైతే మాత్రం మంచిది మంచిదని స్వీట్లు వచ్చాయనుకో, ఒక పది స్వీట్లు లాగిచ్చేస్తావు. చక్కెరతో చేసిన స్వీట్ అయితే ఒక్కటి తింటావు. మీరు ఒక్కసారి ఆలోచించండి, చక్కెరైనా బెల్లమైనా తేనైనా మన శరీరంలో ఆరోగ్యానికి అన్నీ ఒకే విధంగా చెడు చేస్తాయి. నోట్లో ఉంటే పళ్ళు మూడు ఒకే విధంగా పుచ్చేలాగా హెల్ప్ చేస్తాయి, దాంట్లో ఏ డౌటు లేదు. సో మూడిట్లో ఏది తీసుకున్నా తీసుకోవాల్సిన క్వాంటిటీ చాలా తక్కువ. సపోజ్ ఒక ఐదు స్పూన్ల కంటే ఎక్కువ హెల్త్కి మంచిది కాదు.
సో చక్కెర అయినా వేసుకోండి, తేనె వేసుకోండి, బెల్లమైనా వేసుకోండి, ఏది చేసుకున్నా కూడా జాగ్రత్త. ఇది తింటే మంచిది అని ఏమీ లేదు. మూడింటిని చాలా మోడరేట్గా తీసుకోవాలి, చాలా లిమిటెడ్గా తీసుకోవాలి. మూడిట్లో ఏది తీసుకున్నా కూడా,
ఏదైనా సరే, ఇదైనా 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 తక్కువగా తీసుకోండి.
అందుకని చక్కెర అన్న, చక్కెర అయితే మీకే భయం, మీకే తెలుసు ఇది మంచిది కాదని, కాబట్టి దీన్నే వేసుకోండి. భయం భయంగా కొద్దిగా వేసుకుంటారు.